అంతే సార్. అలాగే ఇప్పుడు మిధున రాశి వారి rasi phalalu ఎలా ఉన్నాయి, వారి ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి?
మిధున రాశి ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు, శుభాశీస్సులతో ఈ సంవత్సరం మీ గ్రహ గోచారాలను గణించినప్పుడు లాభ వ్యయస్థానాల్లో గురుడు, దశమ స్థానంలో రాహువు, భాగ్యస్థానంలో శని, చతుర్థ స్థానంలో కేతువు, గురు శుక్ర మౌఢ్యాలు, సూర్య చంద్రగ్రహణాల ప్రభావం వలన ఈ సంవత్సరం మిధున రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 3, అవమానాలు 6గా గోచరిస్తున్నాయి. ఇక ప్రధాన అంశాలు చూసినప్పుడు మిధున రాశి వారికి ఈ సంవత్సరం వివాహాది శుభకార్యాలు నెరవేరుతాయి. ఇష్టం లేని స్థలాలకు బదిలీ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. రావలసిన బాకీలు వసూలు కావు, ఇవ్వవలసిన వాడు ఆగడు. విద్యార్థులకు విద్యా విషయంలో అధిక శ్రమ తప్పదు. ఉద్యోగస్తులకు బదిలీలు, ప్రమోషన్లు వచ్చినా కాలయాపన చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి వేధింపులు తప్పు. మీ మొహాన టార్గెట్లు బారేస్తారు, ఆ టార్గెట్లు చేయకపోతే మీ ఉద్యోగాన్ని పీకేస్తారు. జాయింట్ వ్యాపారాల ద్వారా పూర్తి స్థాయిలో నష్టాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. కాంట్రాక్టర్లకు బిల్లులు ఆలస్యం కావడం వల్ల అనేక ఆర్థిక ఇబ్బందులు గురి కావలసిందే. కుటుంబ వ్యవహారంలో గొడవలు ఎక్కువగా జరుగుతాయి. బంధువర్గం వారిలో ఆకస్మిక కలహాలు, నూతన స్త్రీ పరిచయాలు కొంత పెను ప్రమాదంగా మారతాయి. ఊహించని సంఘటనల్లో మీరు మీ ప్రమేయం లేకపోయినా మీపై కేసులు పెట్టడం, పరువు ప్రతిష్టలు భంగం కలిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ రాశి వారికి 2, 3, 7, 9 అదృష్ట సంఖ్యలు. సోమ గురు శనివారాలు అదృష్టవారాలు. ఈ సంవత్సరం అవకాశం దొరికినప్పుడల్లా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, ఆయా సంబంధమైనటువంటి క్షేత్ర దర్శనాలు చేసుకోవటం వలన మిధున రాశి వారికి కొంతమేర శుభ ఫలితాలు వస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు.
అలాగే గురు.